ఎస్ న్యూస్ కి స్వాగతం. కాంగ్రెస్ పార్టీ ఎన్నికల్లో భాగంగా ఇచ్చిన 6 గ్యారంటీల హామీలను పక్కాగా అమలు చేస్తామని వైద్యారోగ్య శాఖ మంత్రి దామోదర రాజనరసింహ అన్నారు. సంగారెడ్డి జిల్లా నారాయణఖేడ్ నియోజకవర్గం హనుమంతరావుపేట నారాయణఖేడ్ మున్సిపాలిటీ పరిధిలోని మన్సూన్పూరులో ఏర్పాటు చేసిన సభలలో ఆయన మాట్లాడారు. కాంగ్రెస్ పార్టీ ఇచ్చిన హామీలను గెలిచిన మొదటి రోజే 2 హామీలను నెరవేర్చామని, 9 ఏళ్ల నియంత పాలన ప్రజలను విముక్తులను చేసి వారి వద్దకే పాలన తెచ్చిన ఘనత కాంగ్రెస్ పార్టీదని అన్నారు. ప్రజలు ఈ సదా అవకాశాన్ని వినియోగించుకోవాలని తెలిపారు. పలువురి దగ్గర ప్రజాపాలన దరఖాస్తులను స్వీకరించి రసీదులను ఇచ్చారు. అలాగే కళ్యాణ లక్ష్మి చెక్కులను పంపిణీ చేశారు. అనంతరం నారాయణఖేడ్ పట్టణంలోని ప్రభుత్వ దవాఖానా సందర్శించి రోగుల సమస్యలు తెలుసుకున్నారు. ఆసుపత్రిలో వార్డుల సంఖ్యను పెంచి రోగులకు అందుబాటులో ఉండి మెరుగైన సేవలు అందించాలని వైద్య సిబ్బందికి ఆదేశించారు.
6వ తేదీ వరకు ప్రజాపాలన అనే ఒక కార్యక్రమాన్ని కాంగ్రెస్ ప్రభుత్వం మొదలుపెట్టింది. ప్రజాపాలన అంటే ప్రభుత్వము ప్రజల ముందుకొచ్చి ఆ గ్రామాలలో ఉండి వారితోటి మమేకమై మీ సాధక బాధలు, మీ కష్టాలు, మీ ఆశలు, మీరు ఏం కోరుకుంటున్నారు, కాంగ్రెస్ పార్టీ, కాంగ్రెస్ ప్రభుత్వం 6 గ్యారంటీలు ఆనాడు వాగ్దానం చేసింది. మీకు దరఖాస్తులు ఇచ్చి కౌంటర్లు ఏర్పాటు చేసి మీ దరఖాస్తు స్వీకరించి మీకు రసీదులు ఇచ్చి ఈ 6 గ్యారంటీలు అమలు చేసే దిశగా కాంగ్రెస్ ప్రభుత్వం కృషి చేస్తుంది. ప్రధానంగా ఈరోజు 2 గ్యారంటీలు కాంగ్రెస్ ప్రభుత్వం ఇంప్లిమెంట్ చేస్తున్నది, ఆచరణలో తీసుకొచ్చింది. మొదటిది ఆరోగ్యశ్రీ, పేదవాళ్లకు సంబంధించిన ఆరోగ్యం అనేది బాధ్యత ప్రభుత్వానిది. 5 లక్షల రూపాయల ఆరోగ్యశ్రీని 10 లక్షలకు పెంచింది. రెండోది, యావత్ తెలంగాణలో ఆర్టీసీ బస్సులో ప్రతి మహిళ ప్రయాణం ఉచితమని చెప్పి మాటిచ్చి ఆచరణ తీసుకొచ్చిన చరిత్ర కాంగ్రెస్ది. ఏమా మీరు ఆర్టీసీ బస్సులు తిరుగుతురా లేదా? తిరుగుతలేరా? తిరుగుతురా? టికెట్ తీసుకుంటారా? టికెట్ తీసుకుంటలేరు. అంటే ఒక గ్యారంటీ అమల్లోకి తీసుకొచ్చింది. బస్సులు కావాలని చెప్పు, తిరుగుడు చెప్తలేవు. మళ్ళీ చెప్పురాదు అది. మా మహిళలు, మా అక్కలు, మా చెల్లెలు, మా అమ్మలు బస్సులో తిరుగుతున్నారు, బస్సులు తక్కువ పడుతున్నాయి సార్ అని చెప్పు. అది అవుతున్నది అవుతున్నా చెప్పాలి, కాలేదు కష్టం కూడా కష్టమని చెప్పాలి. ప్రజాపాలన అనేది 9.5 సంవత్సరాలలో మనము ఎప్పుడూ ప్రభుత్వం గ్రామానికి రాలేదు. గతంలో మనకు ప్రభుత్వము గ్రామానికి వస్తుండే, పల్లెకు వస్తుండే, ఒక రెవెన్యూ సదస్సు అని చెప్పి ఇంకేదైనా కార్యక్రమం తీసుకొని తెలియదు. ఏమైనా అవసరం ఉంటే ఈ సేవకు పోవాలి. ఈ రోజు కూడా ఈ సేవ ఉన్నది, కానీ ప్రభుత్వం ప్రజల ముందుకు రావాలి, ప్రజలతో మమేకం కావాలి. ఏ వాగ్దానాలు, ఏ గ్యారంటీ సోనియమ్మ చెప్పిందో, మాట ఇచ్చిందో ఆ గ్యారంటీలు ఖచ్చితంగా అమలు చేయాలనే ఉద్దేశంతో ఈ కార్యక్రమాన్ని మొదలుపెట్టుకున్నాం. గత 9.5 సంవత్సరాలు, 10 సంవత్సరాలు మనకు ఒక్క ఇల్లు రాలేదు, ఓ ఇంటి జాగ రాలేదు మనకు. ఆనాడు ఇందిరమ్మ పేరు మీద ఇన్ని స్థలాలు వచ్చినాయి, ఇల్లు వచ్చినాయి. ఆ తర్వాత ఒక ఇల్లు రాలేదు మనకు. మళ్ళీ ఇప్పుడు ఇందిరమ్మ పేరు మీద ప్రతి పేదవారికి, పేద కుటుంబాలకు, అర్హత ఉన్న వారికి ఖచ్చితంగా ఇళ్ళ జాగలు ఇవ్వాలి, ఇల్లు ఇవ్వాలి అని చెప్పి ఓ సదుద్దేశం. ఆనాడు ఇందిరమ్మ పేరు మీద ప్రతి ఇంటి కరెంట్ ఉచితంగా ఉండే, ఉండేనా లేకుండేనా? ఆనాడు ఉండే. మళ్ళీ గృహజ్యోతి అని చెప్పి మళ్ళీ ఆ ఇంటికి 200 యూనిట్ల వరకు ఉచితంగా కరెంట్ ఇవ్వాలి అని.